AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోను ప్రతి ఒక్కరు పూర్తిగా చూడండి. ముఖ్యంగా మిత్రులారా, మీ యొక్క సలహాలు సూచనలు మాకు ఎప్పటికప్పుడు కామెంట్ రూపంలో అందించండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు: గృహజ్యోతి పథకం పేదలకు వరం, ఎంపీటీసీ డబ్బు జగన్మోహన్ రెడ్డి. కరీంనగర్ కదనబేరికి కదలిరండి, చొప్పదండి మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్. పారిశుద్ధ్య కార్మికులకు పస్తుల, పద్నాలుగు నెలల వరకు అందని వేతనాలు. ఆరంభంలోనే దంచి కొడుతున్న ఎండలు. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు ఇవి. మనం ముందుగా చూసినట్టయితే, గృహజ్యోతి పథకం పేదలకు వరం, ఎంపీటీసీ డబ్బు జగన్మోహన్ రెడ్డి. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలోని శనివార శనివారంపేట గ్రామంలో మంగళవారం రోజు డబ్బు జగన్మోహన్ రెడ్డి అంటే హిమ్మత్రావుపేట ఎంపీటీసీ, శనివారంపేట మాజీ సర్పంచ్ బందారపు ఎల్లవ్వ, గ్రామ నాయకులు సురకంటి లింగారెడ్డి, గ్రామ రైతులు, ముఖ్యంగా విద్యుత్ అధికారులతోటి అందరితోటి స్థానిక ప్రజలతోటి సహకారంతో వారు నిన్న గృహజ్యోతి పథకంలో లబ్ధిదారులకు అంటే రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్ వినియోగించుకున్న వారికి జీరో బిల్లును అందించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పడం జరిగింది వారు గ్రామ ప్రజల తరపున. ఎందుకంటే ఇచ్చిన హామీని ఖచ్చితంగా నెరవేర్చినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా గృహజ్యోతి పథకం అనేది ముఖ్యంగా పేద ప్రజలకు ఒక వరం లాంటిదని వారు ఈ సందర్భంగా వారు చెప్పడం జరిగింది. ఇది ప్రతి ఒక్కరూ రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్ వినియోగించుకునే ప్రతి కుటుంబ సభ్యులందరూ కూడా, ముఖ్యంగా పేదవాళ్ళందరూ కూడా తప్పకుండా వైట్ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వినియోగించుకోవాలని కూడా వారు ప్రజలందరూ కూడా సూచించడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, కరీంనగర్ కదనబేరికి కదిలిరండి, మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్. ఇది జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలోని నాచుపల్లి గ్రామంలో ఉన్నటువంటి బృందావనం గార్డెన్లో కొడిమ్యాల మల్యాల మండలానికి సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి చొప్పదండి మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ ముఖ్య అతిథిగా వారు హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ మాట్లాడుతూ కరీంనగర్లో జరగబోయే ఈ నెల పన్నెండవ తేదీ నాడు కేసీఆర్ బహిరంగ సభ ఉంది. ఆ యొక్క సభకు ప్రతి గ్రామం నుంచి కూడా వందలాది మంది కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి రావాలని వారు కార్యకర్తలకు, నాయకులకు పిలుపునివ్వడం జరిగింది. రానున్న పార్లమెంటు ఎన్నికలలో కరీంనగర్ ఎంపీగా వినోద్ కుమార్ను భారీ మెజార్టీతోటి గెలిపించుకోవాలని ఇది ప్రతి ఒక్కరి కార్యకర్తపై బాధ్యత ఉందని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా పని చేయాలని, ఈ యొక్క బహిరంగ సభను కూడా విజయవంతం చేయాలని కూడా వారు పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో రెండు మండలానికి సంబంధించినటువంటి పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, నాయకులు పాల్గొనడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, పారిశుద్ధ్య కార్మికులకు పస్తుల పద్నాలుగు నెలల వరకు అందని వేతనాలు, కంపు కొడుతున్న విధుల నిర్వహణ, ఆర్థిక ఇబ్బందుల్లో పంచాయతీ కార్మికులు నెలల వారీగా వేతనాలు చెల్లించాలని మండిపాటు. వాస్తవంగా ఇది ఈ వార్తను చూస్తేనే వ్యక్తిగతంగా కూడా మాకు కూడా చాలా బాధాకరమైన విషయంగా భావిస్తూ ఉన్నాము. ఎందుకంటే పద్నాలుగు నెలలు అయినప్పటికీ కూడా వారికి వేతనాలు, జీతాలు ఇవ్వకపోవడం చాలా బాధాకరమైన విషయము. వాస్తవంగా ఈ గ్రామ పంచాయతీ కార్మికుల పరిస్థితి దయనీయమైన పరిస్థితి ఉంటుంది. వారికి ఉండేదే తక్కువ జీతాలు ఉంటాయి. అదేవిధంగా వారు చేసే పని మాత్రం చాలా ఎవరు చేయనటువంటి పనిని మాత్రం వారు చేస్తారు. డ్రైనేజీలు కావచ్చు, చెత్త చెదరము కావచ్చు, గ్రామంలో గ్రామాలలో ఉన్నటువంటి ఏ సందర్భంలో ఎవరు చేయని పని వారు చేస్తారు. దీంట్లో ఎక్కువ శాతము కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు సంబంధించిన వాళ్ళే ఒక కార్మికులు ఉంటారు. దీంట్లో చాలా నిరుపేద కుటుంబాలకు చెందిన వారు మాత్రమే ఈ యొక్క ఈ యొక్క వృత్తిని చేయడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే పద్నాలుగు నెలలు అయినప్పటికీ కూడా జీతాలు ఇవ్వకపోతే వాళ్ళ జీవనం ఎలా సాగుతుంది? ఒక్కసారి ఆలోచించండి. నిజంగా ఒక్క నెల జీతం రాకపోతేనే ఆ కుటుంబ పరిస్థితి, ఆర్థిక పరిస్థితి ఆ కథల వితలమవుతుంది. అలాంటిది పద్నాలుగు నెలలు అవుతున్న జీతాలు రాకపోతే వాళ్ళ కుటుంబ పరిస్థితి ఎలా సాగుతుంది? ఈ మాత్రం ఉన్నత అధికారులకు అవగాహన లేదా, లేక వారికి తెలియదా ఈ విషయాలు? నిజంగా చాలా బాధాకరమైన విషయం ఇది. ఒక్కసారి ఆలోచించండి ఉన్నత అధికారులారా, ఒక్కసారి మీకు తెలుస్తుంది. ఒక్కసారి మీరు పోయి ఆ డ్రైనేజీలో పొంటి, ఆ డ్రైనేజీలో ఉన్నది అది ఇది అన్ని తీస్తే తీసేటప్పుడు ఎంత ఇబ్బంది అవుతుందో, ఎంత దుర్వాసన ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. అయినప్పటికీ కూడా వాళ్ళు ఓపికతోటి ఆ పనులు చేసే వాళ్లకు గౌరవించాలి, వారిని గొప్పగా చూడాలి. ఏదో ఒక్కో సందర్భంలో వారికి సాల్వతో సన్మానం చేసి సంవత్సరానికి ఒకసారి చేయడం కాదు. వారికి వాళ్ళు చేసే పనితనానికి వాళ్ళు చేసే వేతనాలు సరి టైం సరి అయిన టైంలో ఇవ్వండి, ప్రతి నెల ఇవ్వండి. ఇది కరెక్ట్ కాదు. వాస్తవంగా పద్నాలుగు నెలల నుంచి జీతాలు లేకపోతే వాళ్ళ బతుకు తెరువు ఎలా ఉంటుంది, వాళ్ళ జీవన విధానం ఎలా ముందుకు సాగుతుంది, ఒక్కసారి ఆలోచించండి. ఇది వాస్తవంగా చాలా బాధాకరమైన విషయము. భవిష్యత్తులో మాత్రం ఇలాంటి పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉన్నత అధికారులపై ఉంటుంది. తప్పకుండా గ్రామ పంచాయతీ కార్మికులందరికీ కూడా ప్రతి నెల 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 వారికి ఖచ్చితంగా వేతనాలు చెల్లించాలి. ఆ విధంగా చెల్లించినప్పుడే వాళ్ళు ఉత్సాహంగా పనిచేసే అవకాశం ఉంటుంది. ఆరంభంలోనే దంచి కొడుతున్న ఎండలు, ఎండాకాలం ప్రారంభమైంది, అందరికి తెలిసిన విషయమే. అయితే ఈసారి ఎండలు ఎక్కువ పెద్ద మొత్తంలో ఉండే అవకాశం ఉంటుంది.